మనోజ్ ప్రభావతి గురించి మొత్తం నిజం తెలుసుకున్న సత్యం ఆవేశంతో కోపంగా వాళ్ళున్న దగ్గరికి వెళ్తాడు. ఇక మనోజ్ని చూడగానే కోపం తన్నుకొచ్చి విపరీతంగా కొట్టేస్తాడు. ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతికి కూడా నాలుగు పడతాయి. నీ వల్లనే ఇద వీడు ఇలా తయారయ్యాడు, అవన్నీ నాకు అనవసరం, మీరిద్దరు ఎక్కడైనా పడిపోండి, నా డబ్బులు నాకు ఇచ్చేస్తాయి, నా ముప్పై ఏళ్ళ కష్టార్జితం రాయి, నువ్వు ఒక పిల్లకు పెట్టాను అంటే నేను ఎలా నమ్ముతాను అని అయితే అనుకుంటూ ఉంటే, ఇక ఈ ప్రభావతి ఏమంటుందంటే, నిజమండి వాడు చెప్పేది, ఆ పిల్ల వీడిని మోసం చేసి వెళ్ళిపోయింది డబ్బులు అకౌంట్లో కొట్టించేసుకొని, లేకపోతే వీడు రోడ్ల మీద పులిహోర పట్లాలు తీసుకొని ఇంత దారుణమైన పరిస్థితులు ఎలా ఉంటాడు, ముందు మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని అయితే అంటూ ఉంటే, ఇంటికా ఎక్కడికి ఇంటికి వచ్చేది, మీ ఇద్దరు రావడానికే లేదు, వాడితో పాటు నువ్వు కూడా ఇక్కడే పడి చావు అని అయితే చెప్పి వెళ్ళిపోతాడు. ఆ మాటకి షాక్ అయిపోతుంది ప్రభావతి. కొడుకుని వెనకేసుకొచ్చిన పాపానికి ప్రభావతి కూడా కరెక్ట్గా శిక్ష వేశాడు సత్యం. ఇంకా ఇంటికి వెళ్ళిన సత్యంనైతే అత్తయ్య వాళ్ళు ఏరి మావయ్య అన్నట్టు మీనా అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళు రారు, వాళ్ళు ఎక్కడికైనా పడిపోని నాకు అనవసరం, నా కష్టాన్ని దోచుకుని నన్ను ఇంతలాగా మోసం చేశాడు, వాళ్ళకి దేవుడు ఇలాంటి శిక్ష వెయ్యాలి అని అయితే అనుకుంటూ ఉంటాడు. మావయ్య అలా మాట్లాడతారేంటి, మీరు కా మీరే ఇలా అంటే అత్తయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అని అయితే చెప్తూ ఉంటుంది. కానీ ప్రభావతి ఏం చేస్తుందంటే మనోజ్ని తీసుకొని కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. రంగం ఏదైనా చెప్తే సత్యం వింటాడని, ఇంట్లోకి రాణిస్తాడు అని. ఇక ఓవైపు మీనా కూడా ప్రయత్నించి విఫలమవుతుంది. ఇంక ఇంట్లోకి రా వచ్చే ప్రసక్తే లేదు అని సత్యం తేల్చి చెప్పేస్తాడు. ఇలా కాదు అని బాలుకు ఫోన్ చేసి ఇలా మొత్తం జరిగిందంతా చెప్తే బాలు మాటలు సత్యం వింటాడు కదా. అందులో తన తల్లి బయట ఉంది, తన తల్లి బాధపడుతుంది అంటే బాలు అస్సలు తట్టుకోలేడు. ఎంత వాళ్ళ నాన్న మీద ప్రేమ చూపించినా తనంటే అసలు ఇష్టం లేని తల్లి గురించి చాలా బాధపడిపోతాడు. ఇంక సత్యం చెప్పి ఇంట్లోకి మనోజ్ని ప్రభావతిని ఇద్దరిని తీసుకొచ్చేలాగా చేస్తాడు ఈ బాలు.